బీఆర్ఎస్ అధ్యక్షుడు kcr గారిని యశోద హాస్పిటల్లో ఉండగా చాలామంది పరామర్శించారు. చిరంజీవి గారు కావచ్చు, ప్రకాష్ రాజ్ గారు కావచ్చు, చివరకు రేవంత్ రెడ్డి గారు పరామర్శించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పరామర్శించలేదంటారు? అంటే అత్యంత సాన్నిహిత్యంగా మెలిగాడు కదా గతంలో, ఎందుకు పరామర్శించలేదంటారు?
దాదాపు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం తర్వాత విద్యుత్ బకాయిల బిల్లు వచ్చిన తర్వాత kcr గారికి షాక్ తగిలి తొంటి విరగటం కానీ, తర్వాత రోజు నడక, తర్వాత రోజు రన్నింగ్ అనే విధంగా ఉంటే అది కామెడీయా సీరియసా అన్న విషయం తర్వాత సంగతి. కానీ ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు రావటం, తర్వాత రోజు chandrababu నాయుడు గారు, తర్వాత ప్రకాష్ రాజ్ గారు, తర్వాత చిరంజీవి గారు, అందరూ వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సర్వనాశనం చేయటానికి సపోర్ట్ ఇచ్చిన కేసీఆర్ని చూడటానికి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అంటే అక్కడ కామెడీ ఎంత కామెడీ అని ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఈయన ఎక్కడికి వెళ్ళినా రైలు యాక్సిడెంట్ జరిగింది అంటే హెలికాప్టర్లో వెళ్ళటం, అదేవిధంగా పంట తుఫాను వల్ల పంట నష్టపోతే స్టేజీ ఎక్కి ఒక 5 కిలోమీటర్ల అవతల నుంచి పొలం చూడటం కానీ చూస్తుంటే, పొరపాటున యశోద హాస్పిటల్లో హైదరాబాద్ కనుక వచ్చారు అంటే ఈ ఆక్సిజన్ సిలిండర్ బీకేస్తాడు, నవ్వుతూ ఉంటాడు. నాకు తెలిసి కేసీఆరే డైరెక్ట్గా ఫోన్ చేసి దయచేసి ఆత్మలతో మాట్లాడేవాడిని, ఉల్లిపాయతో బంగాళదుంప కూర వండుకునేవాడిని, దయచేసి ఫోటో చూపించి యశోద హాస్పిటల్లోకి ఈ దరిద్రుణ్ణి రానియద్దు అని చెప్పి డైరెక్ట్గా కేసీఆరే చెప్పుంటారు. తెలుసు నాకు తెలిసి విద్యుత్ బకాయిల బిల్లు వచ్చినప్పుడు కాదు షాక్ కొట్టింది కేసీఆర్కి, రేవంత్ రెడ్డి గారు chandrababu గారు వచ్చినప్పుడే ఇంకా పెద్ద దెబ్బ తగిలింది అని చెప్పి చెప్పగలను. జగన్మోహన్ రెడ్డి అయితే రాడు, వస్తే మాత్రం అతను చేసే కామెడీ షోలకి ఒకవేళ ఆగిపోయినా కూడా kcr గుండె ఆగిపోతుంది అన్న భయంతో రావద్దు అని చెప్పి డైరెక్ట్గా kcr చెప్పుంటాడు అనేది నా ఉద్దేశం.